సో chicken pachadi మామూలు టేస్ట్గా ఉండదు, అదిరిపోద్ది. ఇప్పుడైతే చికెన్ ముక్కలు వేరు చేసేసుకొని దీంట్లో వేస్తున్నానండి. హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడైతే chicken pachadi ఆర్డర్ మీద చేయబోతున్నాను. సో చూడండి, ముందుగా అయితే ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ సరిపోద్దండి కేజీకి. కేజీకి కనీసం పావు కిలో అంత ఆయిల్ అన్నా ఉంటుంది. సో ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. అండ్ chicken pachadi ఒక్కొక్కరు ఒక్కోలా చేసుకుంటారండి. కొందరు వీడు ఫస్ట్ చికెన్ని శుభ్రంగా కడిగి బాయిల్ వాటర్లో వేసి హాఫ్ అన్ అవర్ నుంచనే చేస్తారు. కొందరు బాగా ఉడికించి నీళ్ళలో, దాని తర్వాత బయటికి తీసి నీరంతా పోయాక నూనెలో ఏం చేస్తారు. నాకు అలా ఇష్టం ఉండదండి. చికెన్ అనేది chicken pachadi అనేది నాకు కొంచెం ఫ్రై లాగా టేస్ట్ ఉండాలన్నమాట. అంటే జనరల్గా పచ్చళ్ళు అంటే ఒకలాంటి ఫ్లేవర్ ఉంటుంది. ఆ chicken pachadi అంటే కొందరు మెంతిపిండి, ఆవు పిండి కూడా వేసి చేస్తారు. కొందరు చికెన్ ఫ్రై లాగా చేస్తారు, చికెన్ మసాలా వేసుకొని. నేను ఫ్రై టైప్లో చేయబోతున్నాను అండి. అలా అయితే మా ఇంట్లో చాలా బాగా ఇష్టపడతారు అనమాట. అదే ఆర్డర్ ప్రకారం చేయబోతున్నాను. సో చికెన్ ఫ్రై పచ్చడి అనుకోండి. సో నూనె అనేది కొంచెం బాగా వేడెక్కుతా ఉండాలి. ఓకే అండి, ఇప్పుడు ఇందులో నేను చికెన్ వేసేస్తున్నాను. కేజీ చికెన్ అండి. కొంచెం వాటర్ ఉంది, జాగ్రత్తగా వేస్తున్నాను, అందుకే ముందుగా వేసేస్తున్నా. టప్ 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 అని వేలే అవకాశం ఉంటుంది కాబట్టి ముందే నూనె ఎక్కువ కాకముందే వేస్తున్నాను అనమాట. నీళ్ళుంటే టప్ టప్ అని పేలుతుంది, వేడి వేడి నూనెలో వేస్తే జాగ్రత్త. సో మరి ముక్క అనేది మెత్తగా ఉడుకుద్దా నూనెలో మగ్గుతా అంటే ఉడుకుద్దండి. మూత పెట్టుకుంటేనేమో గట్టిగా ఉడుకుతుంది, మూత పెట్టుకోకుంటే గట్టిగా ఉడుకుతుంది ముక్క. మూత పెట్టుకుంటేనేమో మనకి మెత్తగా ఉడికిపోద్ది అనమాట ముక్క. ఇది కేవలం నేను చేసే విధానం అండి. ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారనుకోండి, అఫ్కోర్స్ అది వేరే విషయం. నేనైతే ఇలా చేసుకుంటాను. చూడండి, నిండుగా వేసానా. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుంటా చిన్నగా, అదే మంచిగా మగ్గిపోద్ది. నాకు ఇప్పుడే మూత తీసేసానండి, ఎందుకంటే మూత మనకి దీంట్లో నీటి ఆవిరి పడిపోయింది కదండి, మూత పెట్టాం కదా, ఆ నీటి ఆవిరి పడిపోయిన నీరంతా కూడా ఆవిరే పైకి వెళ్ళిపోవాలన్నమాట. అంతవరకు వీటిని మనం బాగా వేగించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టాల్సిన అవసరం లేదండి. ఓకే అండి, ఇప్పుడు ముక్కలు అయితే మంచిగా వేగిపోయాయి అన్నమాట. చూడండి, మరీ నల్లగా వేగకూడదండి, టేస్ట్ ఉండదు. ముక్కు ఇలాంటి ఇరిగిపోయేలాగా ఉంది చూసారా, మెత్తగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది ఇలా అయితే. ఇప్పుడు మనం ఈ ముక్కల్ని మనం వేరుగా తీసుకుందాం. ఇప్పుడైతే చికెన్ ముక్కలు వేరు చేసేసుకొని దీంట్లో వేస్తున్నానండి. స్టవ్ తగ్గించేసుకున్నాను.
అన్ని ముక్కల్ని ఇలా తీసేసుకోండి. సో ఇప్పుడు మనం అన్నీ తీసేసుకుందాం ఈ విధంగా. ఇక్కడ ఫుడ్ ఈ ప్లేట్ అంత రౌండ్ కనిపించేలా చూపించు. ఎన్ని చికెన్ ముక్కలు కేజీకి ఎన్ని వచ్చాయో చూస్తావు. కేజీ చికెన్ ఎంత ఉందండి మీ దగ్గర ఇప్పుడు? మా దగ్గర అయితే 300 అండి కిలో, స్కిన్లెస్. ఇప్పుడు ఇదే నూనెలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇదిగోండి ఒక 2 స్పూన్లు పట్టుద్ది, పెద్ద స్పూన్. నేను పెద్ద స్పూన్తో ఒకటి వేసాను, మీరు 2 స్పూన్లు వేసుకోండి. పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలండి. స్టవ్ తగ్గించి వేపుకోండి, పచ్చివాసన అంతా కూడా మంచిగా పోవాలి. ఇప్పుడు కారం వేస్తున్నానండి. ఇది కూరలో వేసుకునే కారమే, మాది రెగ్యులర్ కారమే. 2 స్పూన్లు వేసానండి పెద్దగా, అంటే దాదాపు దీనికి 3 స్పూన్లు దీంట్లో పడతాయి, అంటే మొత్తం 6 స్పూన్లు వేసినట్టు లెక్క. 6 స్పూన్లకి దీంతో 1 స్పూన్ ఉప్పు అండి. మసాలా అండి, ఇంట్లో చేసుకున్న మసాలా అన్నమాట. ఇది కూడా వచ్చేసి 1 స్పూన్ అండి. ధనియాలు, యాలకులు, లవంగాలు అవన్నీ చేసుకుందనమాట. స్టవ్ అంతా తగ్గించేసానండి. ఒకసారి పట్టుకోవా, నాకు పట్టుకోవడం కావట్లేదు. చూసారండి ఎంత బాగా వచ్చిందో గ్రేవీ. ఇప్పుడు ఇందులో చికెన్ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేస్తున్నానండి. పుల్లటి వాసన వస్తుంది పప్పు. రెడీ, చికెన్ ముక్కలు వేసుకుంటున్నానండి. ఇప్పుడు దగ్గరికి వచ్చేయండి.
ఇలా కాకుండా కూడా మీరు ఇలా ఫ్రైలా కాకుండా కూడా ముక్కలని పక్కన తీసారు కదండి, ఉప్పు కారం మెంతిపిండి ఆవపిండి కలుపుకొని నిమ్మకాయ పిండుకొని కూడా చేసుకోవచ్చండి. అదో రకమైన టేస్ట్ ఉంటుంది. నాకు ఇలా ఎక్కువ ఇష్టం అండి, ఫ్రై పీస్ లాగా చికెన్ పచ్చడిలా ఉంటుంది, ఫ్రై పీస్లా ఉంటుంది అనమాట. ఓ ఇంతగా ఆర్డర్ ఎవరు ఇచ్చారా అంటారా? తెలిసిన వాళ్ళు ఇచ్చారండి. సో అమ్మ అందరికీ ఆర్డర్ మీద చేయలేస్తామండి మేము, అంత ఎక్కడ అవుతుంది చెప్పండి. అందరికీ నేను చేసిన నచ్చాలి కదా, కొంత నచ్చచ్చు కొంత నచ్చకపోవచ్చు. ముక్క చూస్తే ఎలా అనిపిస్తుంది సింతా నీకు?
బాగుంది చూడటానికి.
గట్టిగా మాట్లాడు, నీకు మైక్ లేదు.
ఆడ విజిల్ వస్తుంది, వాయిస్ వినపడదు.
వినిపిస్తుంది, ఏం కాదు, మా మైకు చాలా స్ట్రాంగ్ మా మైకులు. ఇలా చిన్నగా అనుకుంటూనే ఉండాలండి. అసలు ఎంత టేస్ట్గా ఉంటుందండి మాటల్లో చెప్పలేను.
స్మెల్ అదిరిపోతుంది, చూడటానికి బాగుంది.
అయిపోయిందండి. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఈ నిమ్మకాయలు పిండేసుకుంటానండి. ఎంత టేస్టీ స్మెల్ అంటే నేను చెప్తున్నా, ఇలా పిల్లలు అయితే మామూలుగా తినరు అట్లా అనమాట, అంత బాగుంటుంది టేస్టీ. ఓకే, తినేటప్పుడు చూపిస్తా అండి ఎలా ఉందో టేస్ట్. ఒకసారి మళ్ళీ కలుపుకుంటున్నానండి, ఎందుకు అలానే ఉంటే పై ముక్కలు ఎండిపోయినట్టుగా అయిపోతాయి అన్నమాట. అలా కాకుండా
బాగుంది.
సో మా పిల్లలు అందరూ తిన్నాక కావాలంటే అప్పుడు నిమ్మకాయ పిండుతాను.
గ్రేవీ
ఇప్పుడు పిండను, లాస్ట్లో పిండుతాను నేను. ఒకవేళ నేను మనకి అప్పటికప్పుడు కొందరు పిండుకుంటారు, కొందరు పిండుకోరు కదా. మా నాన్నకి నిమ్మకాయ అంటే ఇష్టం ఉండదు, సో అందుకని తినేటప్పుడు కావాలంటే పిండుకుంటారు. Super tasty, yummy yummy. తినేటప్పుడు మళ్ళీ వీడియో చూపిస్తాను, టేస్ట్ ఎలా ఉందో చెప్తా. దీవెన ఎలా ఉందమ్మా chicken pachadi? కలుపుకో ఒకసారి చూద్దాం. కాలుతుందా తల్లి?
చల్లదనం ఉందా?
ఉంది, కావాలా? వద్దులే.
దీవెన రైట్ హ్యాండ్కి నెయిల్ పాలిష్ పెట్టుకోకు, షూటింగ్ ఉన్నప్పుడు పెట్టుకొని తర్వాత తీసేయాలి, ఓకేనా? గుడ్ గర్ల్.
నేను అసలు రైట్ హ్యాండ్కే పెట్టుకుంటా
తర్వాత తీసేసేయి కదా దీవెనమ్మకి తీసేయి.
కానీ కదా.
ఇలా ముక్కని ఇలా తుంపేసి కాలిపోయేటప్పుడు ఇలా పెట్టుకుని ఇలా కట్టుకుని.
యోధ నీకు పప్ప.
సో ఇదనమాట అండి, చాలా చాలా బాగుందన్నారు టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. Thank you so much watching.